ఘనంగా ఆటశాల కిడ్స్ ప్లే జోన్ ప్రారంభం. నల్గొండ పట్టణ కేంద్రంలోని ఎల్పిటి మార్కెట్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఆటశాల కిడ్స్ ప్లే జోన్ను శనివారం నల్గొండ అడిషనల్ ఎస్పీ రమేష్, డీఎస్పీ శివరాం రెడ్డిలు ముఖ్య అతిథులుగా విచ్చేసి తమ చేతుల మీదుగా లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిన్నారులు మానసికంగా, శారీరకంగా దృఢంగా మారడానికి ఈ ప్లేజోన్ ఎంతో దోహదపడుతుందని అన్నారు. నిత్యం చిన్నపిల్లలు సెల్ ఫోన్లను వీక్షిస్తూ మానసిక సమస్యలతో సతమతమవుతున్నారని, తల్లిదండ్రులు చిన్నారులని సెల్ ఫోన్లకు దూరంగా ఉంచాలని సూచించారు. ఇలాంటి ప్లేజోన్ల వల్ల పిల్లల్లో ఆటలపై ఆసక్తి ఏర్పడి నూతన ఉత్తేజంతో పాఠశాలలో విద్య మరియు ఆటపాటలతో ముందుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆటశాల ప్లేజోన్ నిర్వాహకులు గోలి పావని, ప్రభాకర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, మాజీ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్, నల్గొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి, తుమ్మిరిగోటి మాధురి, వడ్డే వీరారెడ్డి, వడ్డే లింగారెడ్డి, వడ్డే కేశవరెడ్డి, మిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
నల్గొండలో ఎల్పిటి మార్కెట్లో ఆటశాల the kids play zone ప్రారంభం చేశాము. దీనికి ముఖ్య అతిథిగా అడిషనల్ ఎస్పీ, డిఎస్పి గారు వచ్చి ఘనంగా ప్రారంభోత్సవం చేశారు. దీంట్లో పిల్లలు ఆడుకోవడానికి చాలా
అన్ని రకాలుగా
అన్ని రకాలుగా ఫెసిలిటీస్ తోటి, కూర్చోవడానికి పేరెంట్స్కి అవైలబుల్గా, ఇంకా పిల్లలు ఆడడానికి, గెంతడానికి అన్ని విధాలుగా ఫెసిలిటీస్ తోటి మేము ఏర్పాటు చేశాము.
ఇప్పుడు ఇక్కడ
Per kid 200 per hour.
Per hour?
Per hour 200.
ఇప్పుడు ఎంతమంది ఆడుకోవడానికి ఇక్కడ అరేంజ్ చేసారు?
ఎట్ ఏ టైం 30 members ఆడుకోవడానికి, 30 to 40 members ఆడుకోవడానికి అవైలబుల్గా వచ్చింది. హైదరాబాద్లో ప్రారంభించాలని చెప్పి ఇక్కడ లేదు ఇప్పటి వరకు, అందుకని ఇక్కడ ప్రారంభించడం జరిగింది.
ఇప్పుడు దీనివల్ల పిల్లలకి ఎలాంటి ప్రయోజనం చేకూరుతుంది?
దీనివల్ల పిల్లలు ఫోన్కి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోన్కి అడిక్ట్ అవ్వకుండా ఉంటారు. వన్ అవర్ ఇక్కడికి వచ్చి ఆడడం వల్ల ఇంట్లో ఫోన్ చూడకుండా ఇక్కడికి వచ్చేసి పిల్లలతో ఎంగేజ్ అవుతారనమాట. వేరే కిడ్తో, అంటే బయట వేరే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళతో ఎంగేజ్ అవుతుంటారు.
పిల్లల గ్రోత్ కూడా పెరుగుతుంది.
ఇంకా వాళ్ళు ఎలా మాట్లాడుతుంటారు, మనం ఎలా మాట్లాడు, లాంగ్వేజ్లో కూడా డిఫరెన్స్ వస్తుంది. ఇక్కడ ఏంటంటే ఇంగ్లీష్ కూడా నేర్చుకుంటారు పిల్లలు. నెంబర్స్ వైజ్గా, బ్లాక్స్ వైజ్గా బ్లాక్స్ ఆడుతూ ఉంటారు. సో అలా నేర్చుకుంటారు.
పిల్లలకు చదువుతో పాటు చదువు ఒక్కటే కాకుండా
అంటే ఇక్కడ వచ్చే
చదువుతో పాటు
స్ట్రెస్ అనేది రిలీఫ్గా ఉంటుంది. ఇలానే పేరెంట్స్ ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ చదువు జాబ్ చేసుకుంటున్నా కూడా ఇక్కడ పిల్లలు అమ్మమ్మ తాతయ్య, నానమ్మ తాతయ్య ఎవరైనా తీసుకొని వచ్చి ఇక్కడ ఆడిపించుకోవచ్చు.
వచ్చి కూర్చోడానికి కూడా facilities.
It's kind of stress relief for kids and then both
కానీ పట్టణ ప్రజలకు మీరు ఏం చెప్తున్నారు చెప్పండి ఒకసారి ఈ అవకాశాన్ని.
ఈ అవకాశాన్ని పట్టణ ప్రజలందరూ ఉపయోగించుకొని పిల్లల్ని తీసుకొని రాగలరని.
ఉపయోగించుకొని
మానసికంగా
party play zone.
శారీరకంగా దృఢంగా మారడానికి.
మానసికంగా, శారీరకంగా దృఢంగా పిల్లలు గట్టిగా ఉంటారు అనేది.
పిల్లలు శారీరకంగా ఎదుగుదల ఎక్కువ ఉంటుంది. శారీరకంగా ఎదుగుదల,
నల్గొండలో ఆటశాల the kids play zone. ఇక్కడ మనకు play zone for kids, not only for play, we also have a party place for birthday celebrations. Kids usually to celebrate birthday with the kids only. We have a place to celebrate the birthday also. At the same time, we can play with the more kids here. It is really good.
పిల్లలు మైండ్ పరంగా వృద్ధి చెందుతారు, ఆరోగ్యరీత్యా బాగుంటుంటారు. నెక్స్ట్ అది ఒకటే కాకుండా పిల్లలు పుట్టినరోజు చేసుకుంటేందుకు, ఒక అమ్మాయి పుట్టినరోజు చేసుకుంటేందుకు వస్తే మిగతా అమ్మాయిలు కూడా ఆటలు ఆడుకుంటేందుకు సౌకర్యం ఉంటుంది. పుట్టినరోజు చేసుకోవచ్చు, మ్యారేజ్ రోజు చేసుకోవచ్చు.
ఈ అవకాశాన్ని
ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని పట్టణ ప్రజలకు తెలియజేస్తున్నాం.
Okay, right.